ఏలూరు సిఆర్ రెడ్డి పాలిటెక్నిక్ కళాశాలలో గత నలభై సంవత్సరాలుగా ల్యాబ్ టెక్నీషియన్గా విధులు నిర్వర్తిస్తూ అందరి మన్ననలు పొందిన కొలకలూరి నాగేంద్ర వరప్రసాద్ అభినందనీయుడని పలువురు వక్తలు కొనియాడారు. గురువారం ఆయన పదవీ విరమణ పురస్కరించుకుని సత్కార సభ ఘనంగా నిర్వహించారు. కళాశాల కరస్పాండెంట్ మామిళ్లపల్లి జయప్రకాష్ ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ సన్మాన కార్యక్రమంలో లెక్చరర్లు మరియు కళాశాల సిబ్బంది పాల్గొనగా ప్రిన్సిపల్ కెఎన్ వరప్రసాద్ అధ్యక్షత వహిస్తూ మాట్లాడారు. ఈ సందర్భంగా నాగేంద్ర వరప్రసాద్తో గల అనుబంధాన్ని ఆయన నెమరువేసుకుని ఆయన సేవలను కొనియాడారు. విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేస్తూ అందరివాడిగా పేరు తెచ్చుకున్న నాగేంద్ర ప్రసాద్ భవిష్యత్తులో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. అనంతరం మిత్రులు, సహచరులు వరప్రసాద్తో గల అనుబంధాన్ని పంచుకున్నారు. అనంతరం వరప్రసాద్ వెంకటలక్ష్మి దంపతులను ఘనంగా సత్కరించి మెమెంటోలు అందజేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
చాలా నిబద్ధత నిబద్ధత కలిగిన వారు. నలభై సంవత్సరాల సుదీర్ఘ సేవలను అందించిన వరప్రసాద్ గారికి మన యాజమాన్యం తరపున మరియు కాలేజీ తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
మన వర్క్షాప్లో సేవలు అందిస్తూ ఉన్నారు. నిజంగా ఒక టైంలో వర్క్షాప్ అంటే టెక్నీషియన్స్ తోటి, అటెండర్స్ తోటి కళకళలాడుతూ ఉంటారు.
సార్ దగ్గర.
నాకు ఇప్పటివరకు గుర్తుంది, ఫస్ట్ నేను వచ్చిన వెంటనే, సార్ ఈ చెత్తని బయటికి తోలడానికి ఒక ట్రాలీ లాంటిది కావాలి అని. చెత్తలో ఉన్నది ఇమ్మీడియట్గా తీసి ఒక రోజులో రెడీ చేసి ఇచ్చారు. ఇంకో వారంలో ఇంకొకటి రెడీ చేసి ఇచ్చారు. మంచి యాక్చువల్గా అడిగిన వెంటనే ఏం కావాలంటే అది. అలాగే చాలా ఈ షెడ్లు క్లీన్.
ఏంటంటే ఇది ఆయనతో నేను ఫేస్ చేసి చెప్పాను కానండి, ఇప్పుడు ఆయనలో కొద్ది గొప్ప నాకు తెలిసినంత వరకు ఏదన్నా పని కనుక చెప్పారనుకోండి, ఇప్పుడు ఉన్నవాళ్ళు నాకు ఎవరికన్నా నాకు కానీ లేకపోతే రవితేజ కానీ లేకపోతే ఇంకొకరికి కానీ ఎవరికైనా పని చెప్తే నెక్స్ట్ డే గుర్తు చేయాలండి. మా ప్రసాద్ గారికి ఆ అవసరం లేదండి. మనం ఏదైనా పని చెప్పామంటే దాన్ని నెక్స్ట్ డే ఆయనే పూర్తి చేసి తీసుకొచ్చామని చెప్పే మనిషి అయితే ఆయనే. ఇదైతే గట్టిగా చెప్పాలి. ఓపెన్గా కనుక చెప్పాలంటే అండి, స్వాతిముత్యం సినిమా కమల్ హాసన్ ఆయనేనండి. ప్రసాద్ గారు.
మన ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే మన ఆఫీసులో టైం అన్నా తక్కువ తిరుగుతేమో కానీ మన ప్రసాద్ గారు మాత్రం కాలేజీకి వచ్చే మాత్రం చాలా పర్ఫెక్ట్ గా వస్తారు. ఆఫీస్లో గడియారం తప్పు తిరగండొచ్చు కానీ నేను చూసిన ప్రకారం ఆయన మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చేవాడు. అలా కాకుండా మా టెక్నీషియన్స్ కూడా చాలా సహాయం చేశారు ఆయన. మేమందరం కూడా అంతమందిలో వర్క్షాప్ అటెండర్స్గా ఉండేవాళ్ళం, నేను ల్యాబ్ హెల్పర్గా ఉండేవాళ్ళం. ఈ టెక్నీషియన్స్ అవటానికి కారణం కూడా ప్రసాద్ గారు, మన మెంబర్ రెండు పీటీ సార్, మా అందరికీ టెక్నీషియన్.
ఆలోచించేవాడు కాదు. తన పనిలో నిమగ్నమై ఎప్పుడు కూడా తన టైం టు టైం చేస్తూ ఉండేవాడు. కానీ కాలేజీలో జాబ్ చేస్తూ ఆయన చాలా కష్టాలు అనుభవించాడు. అటు తల్లిని, ఇటు వృద్ధాప్యంలో ఉన్న తండ్రిని, వాళ్ళిద్దరినీ చూసుకుంటూ మధ్యలో కొంత ఆంతరాయం కలిగినా కూడా పట్టు వదలకుండా ఇద్దరు పిల్లలు కూడా మంచి ఉత్తీర్ణులు చేసి, మంచి చదువులు చదివించి, మంచి సంబంధాలు చూసి వాళ్ళని వివాహం చేసి ఆయన.
చూస్తే వెర్నియర్ క్యాలిపరే గుర్తొస్తుంది. ఆ వెర్నియర్ క్యాలిపర్ ఉంటే పిల్లలు చేసేటప్పుడు అది ఎక్కడ కింద పడిపోతుందో అని చెప్పి ఆ పిల్లలు పక్కనే కూర్చునేవారు. సో ఈయన ప్రసాద్ గారు నాకే కాదు, మా హస్బెండ్కి కూడా యాక్చువల్గా సారు. సో అలా కూడా నాకు ముందు నుంచి ప్రసాద్ గారు తెలుసు. ఆల్ the.